హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు వ్లాగ్ వచ్చేసి లాస్ట్ వీక్ థర్స్డే రోజు అయితే షూట్ చేశానండి. వీడియో అప్లోడ్ చేయడానికి 1 వీక్ పట్టింది, కుదరలేదండి అప్లోడ్ చేయడానికి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామండి లేట్ లేకుండా. నేను కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా పెట్టుకున్నాను. పన్నీర్, బఠానీ, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, టమాటో ప్యూరీ అన్నీ రెడీగా ఉంచుకున్నాను. స్టవ్ మీద బాండి పెట్టుకొని కొంచెం అంత నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి అయితే అయిపోవచ్చింది. తగినంత ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కగానే 2 లవంగాలు వేసుకుందాం. అలాగే ఇంచు దాల్చిన చెక్క, ఒక బిర్యానీ లీఫ్ అయితే వేసుకున్నానండి. స్పైసెస్ అనేవి బాగా ఫ్రై అయితేనే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసాను. అలాగే 2 పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టి వేసుకున్నాను. 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుందామండి. పిల్లలకి పచ్చిమిర్చికి ఒక టిప్ అయితే చెప్తానండి. మనం పచ్చిమిర్చి ఏ కర్రీలో వేసుకున్నా కూడా పిల్లలున్న మదర్స్కి అండి ఈ టిప్పు. పచ్చిమిర్చి ఘాటు పెట్టి డైరెక్ట్గా వేసేస్తే పిల్లలకి పంటి కింద పడదు, పిల్లలు ఫుడ్ తినమని మారాన్ చేయరండి. ఇలా వేసుకుంటే మనమైనా కంటికి కనిపిస్తే పక్కన పెట్టేస్తాం, పిల్లలైనా తీసి పక్కన పెట్టేస్తారండి. ఈ టిప్పు ప్రతి మదర్ ఫాలో అవ్వండి. ఏంటంటే పచ్చిమిర్చికి ఘాటు పెట్టి వేసేసుకోవడం. చిన్న ముక్కలు కట్ చేసామంటే పిల్లల పంటి కింద పక్కాగా పడిద్దండి. ముందుగా నానబెట్టుకున్న బఠానీ అయితే నేను వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. మూత పెట్టి మగ్గించుకుందామండి. బఠానీ సాఫ్ట్గా కుక్ అయిద్ది. చూసారు కదండి, బఠానీ ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుందామండి వన్ బై వన్. ఫస్ట్ అయితే పసుపు వేసుకుందామండి. అర స్పూన్ పసుపు వేసాను. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకుందాము. ఉప్పు మాత్రం చూసి వేసుకోండి, ఎందుకంటే ఎక్కువైందంటే అసలు కర్రీ మొత్తం పాడైపోయింది. తక్కువైతే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. మన స్పైసీకి తగ్గట్టు కారం కూడా వేసుకుందామండి. నేనైతే 1.5 స్పూన్ అయితే వేసాను. కొంచెం తక్కువ స్పైసీ వేసాను, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి. గరం మసాలా కొంచెం అంత వేసానండి. అలాగే ధనియా పౌడర్ కూడా వేసేసాను. ఇవైతే మాడకుండా మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని కలుపుకోవాలండి. ముందుగా నేను టమాటో, అలాగే ఆనియన్స్, జీడిపప్పు, బాదం పప్పు, సన్ఫ్లవర్ సీడ్స్, పంకిన్ సీడ్స్ అయితే మిక్సీ పట్టేసి ఉంచుకున్నానండి. స్పైసెస్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి కదండి. టమాటో ప్యూరీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను కదా. ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసానో చెప్తానండి. టమాటో, ఆనియన్, అలాగే జీడిపప్పు, బాదం పప్పు, water melon seeds, sunflower seeds అయితే వేసానండి. ప్రతి గ్రేవీ కర్రీలో కూడా నేను ఈ సీడ్స్ అయితే యాడ్ చేస్తాను. పిల్లలకి స్కిన్కి కానీ, తెలివితేటలకు కానీ, ఎదుగుదలకు కానీ, హెల్త్కి కానీ చాలా అంటే చాలా మంచిదండి. ఎదుగుదల ఇంప్రూవ్ అవుతుంది, తెలివితేటలు ఇంప్రూవ్ అవుతుంది, స్కిన్ అనేది మంచిగా షైన్ అవుతూ ఉంటుందండి. పిల్లలకి తెలివితేటలకి హెల్త్కి మంచి అయితే చాలండి. నేను ఇంకా రెసిపీ చేసే టైంలో మా ఇంటి పక్కన అమ్మాయి అయితే వచ్చిందండి. వీడియో క్లిప్ తీయమంటే తీసిందనమాట.
ఇంకా మసాలా అయితే మంచిగా ఫ్రై అయిందండి. చూసారు కదా, అడుగు పట్టే ఛాన్స్ లేకుండా చూసుకోవాలి. అడుగు పట్టిందంటే టేస్ట్ అనేది పాడైద్ది అనమాట. ఇంకా నేను ముందుగానే చూసుకున్నాను కాబట్టి అడుగు పట్టలేదనమాట. ఇంకా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసి, మూత తీసి మళ్ళీ నేను గ్రేవీకి తగినంత వాటర్ అయితే వేసుకుంటున్నానండి. చూసారు కదండి, అసలు గ్రేవీ అనేది ఎంత మంచిగా వచ్చిందో. ఇవన్నీ సీడ్స్ వల్లేనండి, షైన్ అవుతుంది. చూసారు కదండి, కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడైతే నేను పన్నీర్ అయితే వేసుకుంటున్నానండి. వాటర్ వేసుకున్నాను కదా, గ్రేవీకి ఎంతైతే కావాలో అంత. నేను తర్వాత కూడా కొంచెం వేసుకుంటానండి వాటరు. పన్నీర్ ఏంటమ్మా పొడి పొడిగా ఉందని అనుకోకండి. నేను పన్నీరు ఇంట్లో కావాలని చేసిన పన్నీర్ కాదండి. మా ఫ్రిడ్జ్లో పాలు అంతకుముందు కూడా చెప్పానండి, అంతకుముందు వ్లాగ్లో కూడా షేర్ చేసుకున్నాను. ఫ్రిడ్జ్లో ఎందుకనో పాలు నిల్వ అయితే ఉండట్లేదండి సరిగ్గా, అందువల్ల పాలు ఇరిగిపోయినాయి. వాటిని నేను వేస్ట్ చేయకుండా వాటర్ స్ట్రెయిన్ చేసేసుకొని ఇంకా పన్నీర్ అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని, పిల్లలైతే నాన్ వెజ్ తినకపోవటం వలన ఎక్కువగా అడుగుతున్నారండి పన్నీర్ కర్రీ. నాన్ వెజ్ తీసుకురమ్మని అడుగుతున్నారు, తలకాయ, బ్రెయిను ఇలా అడుగుతున్నారు. మా పిల్లలు ఎక్కువగా అలా అడుగుతారని రెగ్యులర్గా మన వీడియోస్ ఫాలో అయ్యే సబ్స్క్రైబర్స్కి అయితే తెలుసండి మా పిల్లలు నాన్ వెజ్ ఎక్కువ అడుగుతారని. జ్వరం రావటం వలన పిల్లల్ని అయితే కొంచెం ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది. టేస్ట్ చూస్తే ఉప్పు కొంచెం తగ్గిందండి. ఉప్పు కొంచెం వేసి కసూరి మేతి కూడా వేసేసానండి. చూసారు కదండి, కర్రీ అయితే టేస్ట్ ఇంకా లుక్ పెరిగిపోయింది మరింత. టేస్ట్ కూడా చాలా బాగుందండి. అసలు మనం పన్నీర్ అనేది పొడి పొడిగా వస్తుంది కదండి, కొంచెం విరిగిన పాలతో చేస్తే. మనం డైరెక్ట్గా పన్నీర్ విరగొట్టుకొని చేస్తేనేమో మంచి క్యూబ్స్ లాగా వస్తుందండి. విరిగిపోయిన పాలతో చేసిన క్యూబ్స్ వస్తాయి, కానీ మనం ఆయిల్లో కొంచెం ఫ్రై చేసామంటే పొడి పొడిగా అయిపోద్దండి. అలా చేయకుండా డైరెక్ట్గా ఇలా గ్రేవీలో వేసుకోవాలి, క్యూబ్స్ అనేవి విరగకుండా ఉంటాయి అన్నమాట. ఇది ఒక టిప్ అండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే వెజిటేబుల్ పులావ్ చేయడానికి పొయ్యి మీద కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. కర్రీ రెడీ అయ్యి పక్కన పెట్టేశాను. కొంచెమంత నెయ్యి, కొంచెమంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత హోల్ గరం మసాలా దినుసులు అయితే వేసుకున్నానండి. ఎప్పుడైనా సరే ఈ బిర్యానీ దినుసులు అనేవి మంచిగా ఫ్రై అయితేనే బిర్యానీ అనేది టేస్ట్ మరింత పెరిగిద్దండి. ముస్లిమ్స్ ఎక్కువగా ఇలాంటి టిప్సే ఫాలో అవుతూ ఉంటారంట. ఇప్పుడైతే పెద్ద పెద్ద పచ్చిమిర్చీసు రెండైతే ఘాట్లు పెట్టేసుకొని కట్ చేసుకొని వేసానండి. 4 పచ్చిమిర్చి లాగుంది, కానీ అవి 2 పచ్చిమిర్చియేనండి. ఆనియన్స్ కూడా వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటో, ఆలు వేసేసుకున్నానండి. ఇప్పుడైతే బఠానీ కూడా వేసేసుకుందాం. నేను 2 ప్యాకెట్ల బఠానీ నానబెట్టాను. ఒక ప్యాకెట్ వచ్చేసి పన్నీర్ మటర్ కర్రీ చేశాను కదండి. అలాగే ఇప్పుడు వెజిటేబుల్ పులావ్లో కూడా వేసేసుకుందాం మిగిలినవి. పసుపు అయితే కొంచెం అంత వేసానండి. ముక్కలు మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసాను. ఉప్పు లాస్ట్లో కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు, చూసి వేసుకోండి ఉప్పు వేసేటప్పుడు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి 2 స్పూన్లు. ఇవైతే మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి వెజిటేబుల్స్ కొంచెం అంత కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. నేను చేసిన ప్రాసెస్లో ట్రై చేయండి, బిర్యానీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. వెజిటేబుల్ బిర్యానీ మసాలా అండి, ఆచి వెజిటేబుల్ బిర్యానీ మసాలా కూడా వేశాను.
ఒక స్పూన్ అయితే వేసానండి. అలాగే 100 గ్రామ్స్ పెరుగు అయితే నేను బీట్ చేసుకొని మెత్తగా మెత్తగా పేస్ట్ లాగా బీట్ చేసుకున్న పెరుగు వేసుకొని మిక్స్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పెరుగు వేయకుండా చేసిన వాళ్ళకి, పెరుగు వేసి చేసిన వాళ్ళకైతే పులావ్ డిఫరెన్స్ అయితే తెలిసిద్దండి. మనం పెరుగు వేసుకున్నామంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. తినే కొద్దీ తినాలనిపించింది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టపడతారు. చూస్తుంటేనే అర్థమవుతుంది కదండి, కలర్ఫుల్గా ఉంది. మూత పెట్టాను కదా, ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఆయిల్ అనేది పైకి తేలింది. వెజిటేబుల్స్ కానీ బఠానీ కానీ చక్కగా కుక్ అయిపోయినాయి అండి. ఇప్పుడు 1 అవర్ ముందు బాస్మతి రైస్ అయితే నేను వాష్ చేసుకొని నానబెట్టుకున్నానండి. వాటర్ రాకుండా బాస్మతి రైస్ వేసుకొని మిక్స్ చేసేసుకుందాము. వాటర్ అనేవి రాకుండా మనం మిక్స్ చేసుకుంటేనే మనకి కొలతలు అనేవి కరెక్ట్గా ఉంటాయండి. బియ్యం ఓ గంటలేసి తిప్పేసేసి పనే లేకుండా లైట్గా అలా కలిపేసేయండి. సున్నితంగా కలపాలి, ఎందుకంటే బాస్మతి రైస్ బ్రేక్ అయినాయి అంటే చూడటానికి కానీ అంత కలర్ఫుల్గా ఉండదు. చూసారు కదండి, లైట్గా అలా అలా కలిపేసి నేనైతే మూత పెట్టి 2 మినిట్స్ మంట లో ఫ్లేమ్లోకి పెట్టుకొని కుక్ చేసుకున్నానండి. ఇప్పుడైతే మనం మళ్ళీ సున్నితంగా గెరటినైతే అటు ఇటు కదపాలి. ఇప్పుడు నేను 1 గ్లాస్ బియ్యంకి 2 గ్లాస్ వాటర్ చొప్పున 6 గ్లాసులు వాటర్ అయితే వేసేసానండి. నేను 3 గ్లాసులు బియ్యం అయితే నానబెట్టుకున్నాను అనమాట. చూసారు కదండి, ఇప్పుడు మళ్ళీ సున్నితంగా అటు ఇటు తిప్పాలన్నమాట. ఎక్కువగా గంటేసి ఓ గబగబా తిప్పేయకూడదు, బియ్యం అనేవి బ్రేక్ అయిపోతాయండి. ఇప్పుడు టేస్ట్ చూస్తే ఉప్పు తగ్గిద్ది, ఎందుకంటే నేను కొంచెం చూసి వేసుకుంటాను, మళ్ళీ ఉప్పు వేసుకుంటాను. కర్రీలో కూడా నేను 2 టైమ్స్ వేసాను, ఎందుకంటే ఫస్ట్ వేసేటప్పుడు కొంచెం ఆలోచించి వేసుకోవాలి, లేదంటే రెసిపీ పాడైందంటే అసలు తినటానికి పనికిరాదండి. వాటర్ మొత్తం వేసుకున్న తర్వాత చిటికెడంత ధనియా పౌడర్, కొంచెం అంత కసూరి మేతి వేసుకొని కలిపేసుకొని మనం మూత అయితే పెట్టేసుకుందామండి. చూసారు కదండి, నెయ్యి ఆయిల్ రెండూ వేసి చేశాను, అలాగే పెరుగు కూడా వేశాను. రైస్ అయితే కుక్ అవుతుంది. మనం మూత పెట్టి కుక్ చేసుకుందాం. మధ్యలో ఒక్కసారి అలా కలుపుకున్నామంటే మసాలాలు మొత్తం అడుగు రైస్కి కాకుండా పైన రైస్కి కూడా మసాలా అనేది పట్టిద్ది అనమాట. వావ్, చూడండి ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఎక్కడా ముద్దలా లేకుండా పొడి పొడిగా రెడీ అయింది. కొంతమంది కొలతలు ఏంటోనండి, 1 గ్లాస్ బియ్యంకి 1.5 వాటర్ అయితే సరిపోతుంది అంటారు. అదే నాకు విచిత్రంగా ఉంటుంది. ఆల్మోస్ట్ నేనైతే 2 గ్లాసులే ఎప్పుడు వాడతానండి. ఈ మధ్య షార్ట్స్లో కూడా చూశాను కొంతమందివి. అదేనండి, భవానీ పాఠశాల సిస్టర్ కూడా చేస్తుంటే చూశాను రీసెంట్గా షార్ట్స్లో. తను కూడా నాలాగా 2 గ్లాస్ వాటరే వాడతారండి 1 గ్లాస్ బియ్యంకి. గుమగుమలాడే వెజిటేబుల్ పులావ్ చూసారు కదండి, రైస్ ఎక్కడ బ్రేక్ అవ్వకుండా ముద్దలా అవ్వకుండా రెడీ అయింది. ఈ కొలతలతో ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. పిల్లలకైతే లేట్ చేయకుండా పెట్టేస్తున్నానండి, ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ అనేది ఏమీ ప్రిపేర్ చేయలేదు కదండి, పిల్లలు ఆకలితో ఉండాలి కదండి. అందుకని చెప్పేసి పిల్లలకి కొంచెం అంత రైస్ కొంచెం అంత కర్రీ వేసేసి ఇస్తున్నాను. స్పైసెస్ అనేవి తక్కువ వేస్ట్ చేశానండి, రైస్ కానీ కర్రీ కానీ. అసలు పిల్లల ఎక్స్ప్రెషన్స్ అయితే మీకు అర్థమవుతాయి, చూడండి ఒకసారి.
నేను ఇంకా వీడియో ఆన్ చేసి ఇంకా కిచెన్లోకి వెళ్ళి నాకు కూడా ఒక ప్లేట్ తెచ్చుకుంటున్నానండి. వాళ్ళతో పాటు నేను కూడా జాయిన్ అయ్యి పిల్లలతో పాటు తినేయాలని. మా పిల్లలకైతే అసలు భలే నచ్చిందంట. యశితమ్మ ఎక్స్ప్రెషన్స్ చూస్తేనే మీకు అర్థమైద్దండి. కృష్ణమ్మ చిట్టి చిట్టి చేతులతో తింటుంది, యశితమ్మ కూడా తింటుంది. నేను కిచెన్లోంచి వస్తుంటే యశితమ్మ చూడండి, నేను తను చెప్తుంటే ఏమంటానా అని చూస్తుందనమాట. ఇంకా నేను కూడా తినేస్తున్నానండి. కృష్ణమ్మకి పెట్టిన కొంచెం తినేసేసి పక్కకైతే వెళ్ళిందండి. యశితమ్మ అయితే కొంచెం పెట్టించుకొని తింటుంది. క్రిష్గాడ్ కాలుకి ఏదో ఉంది ఏదో ఉంది, రబ్బర్ బ్యాండ్ తగిలించుకొని ఏదో ఉంది ఏదో ఉందని చూపిస్తుందండి. ఇంకా తినటం అయిపోయిన తర్వాత పిల్లలైతే ఆడుతున్నారు. బయట అయితే అంతకుముందు వర్షం జల్లులు పడ్డాయి అనమాట. అందువల్ల ఇంకా బయటికి వెళ్ళే ఛాన్స్ లేక ఇంట్లో ఇంట్లోనే ఆడుతున్నారండి గొడుగు వేసుకొని. కాసేపు ఉండాక వర్షం జల్లులు ఆగిపోయిన తర్వాత పిల్లలైతే సైక్లింగ్ చేస్తారు. పెద్దవాళ్ళం మేము కూడా బయటకు వచ్చామండి. కాసేపు అలా చల్లగాలి తగులుతూ బయట కూర్చోవాలని. నేను ఎప్పుడూ ఒకసారి కానీ బయట కూర్చోనండి, రెగ్యులర్గా అయితే కూర్చోను. ఎందుకంటే నాకు ఇంట్లో పనులు ఉంటాయి, మా పిల్లల కోసం కూర్చోవాల్సి వచ్చిందండి. అది కూడా బయట. నేను బయట లేకుండా పిల్లల్ని అయితే అస్సలు బయటికి పంపించనండి. నేనున్న ప్రతిసారి వాళ్ళున్న ప్రతిసారి నేనైతే ఉంటానన్నమాట బయట. ఎందుకంటే వాళ్ళని వదిలేసి లోపల నేను ఒక్క పని కూడా ప్రశాంతంగా చేసుకోలేను. వాళ్ళ కోసం కాసేపు కూర్చొని వాళ్ళని ఆడించుకొని అప్పుడే లోపలికి వెళ్తాను. 24 గంటలు కూడా గేట్లు వేసుకొనే ఉంటామన్నమాట లోపల. ఇంకా మా ఇంటి పక్కన ఒక అత్తయ్య వాళ్ళ ఇంటికాడ కలర్ఫుల్గా ఫ్లవర్స్ మలిస్తే ఆ వీడియో తీ ఆ వీడియో తీ అన్నారని ఆ వీడియో క్లిప్ తీశాను. మా ఇంటి పక్కన వాళ్ళు, మా అమ్మ, నేను, మేమందరం కూర్చొని ముచ్చట్లు ఆడుకుంటుంటే యశ్వితమ్మ కృష్ణమ్మ అయితే సైక్లింగ్ చేస్తున్నారండి. మా పిల్లలకి హాలిడే వచ్చిన రోజే ఇలా చేస్తారనమాట. చక్కగా సైకిల్తో అయితే భలే ఆడుకుంటారండి. చిన్నప్పుడు నేను చాలా ట్రై చేశానండి సైకిల్ నేర్చుకోవాలని, అస్సలు నాకు రాలేదు. ఏం చేస్తాం, ఇంక ఈ లైఫ్లో నేను సైకిలు బండి అలాంటివి ఏమీ చేయలేనన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.